నువ్వు ఏడిస్తే ఏడిచే వ్యక్తి మదర్. ఓకే, నువ్వు బాధపడితే బాధపడే వ్యక్తి తనే. ఓకే, అలాంటి వ్యక్తికి ఈరోజు మనం సెపరేట్గా ఒక ఫెలిసిటేషన్ చేసుకుంటూ ఈరోజు ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ రియల్లీ వెరీ హ్యాపీగా ఉంది. Thanks అమ్మా, మీరు అందరూ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినందుకు thank you very much.
కను పాప నువ్వై వెలుగిస్తూ, నా కలకు రంగుల మెరుపిస్తూ, అడుగడుగు.
My father is army person మీకు చెప్తాను. Two thousand one two thousand three is Kargil war. My father is like last year he's in war. మేము మా పేరెంట్స్ ఉన్నాం. భయం అంటే అక్కడ ఏం జరిగినా సరే మా మమ్మీ మాకు అప్డేట్ చేసేది కాదు. ఇప్పుడు సేమ్ ఇప్పుడు అదే వార్ సిచ్యువేషన్ నడుస్తుంది, నాకు అదే గుర్తొచ్చింది. సో అంత ధైర్యం మా- మా మదర్ బాధపడుతున్నా సరే మాకు ధైర్యంగా చూసుకుండేది. సో ప్రతి ఫాదర్ సంపాదిస్తాం తెస్తాం, బట్ ఏంటంటే ఫీలింగ్ ఏంటంటే సంపాదన ఒకటే కాదు, డబ్బు తెచ్చేవాడు ఇంపార్టెంట్ కాదు, ఆ ధైర్యం నింపడం అది ఒకవేళ ఒకవేళ జరుగుతుంది అదే మదర్స్ వల్లే. మదర్స్ తప్ప ఎవరు ఏం చేయలేరు. సో ఒక భర్త ఆఫీస్లో వర్క్ చేయాలి, స్ట్రెస్ ఫ్రీగా వర్క్ చేయాలి, టెన్షన్ లేకుండా వర్క్ చేయాలి, ఎక్కడైనా వర్క్ చేయాలంటే దాని ఒకటే reason, that is the husband's wife and dear mother, that's it. So ఇక్కడ నేనంటే like I never say నాకు selfie female I feel like mother only.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
So like because ఎందుకంటే మదర్ I really thanks not I
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
తలని మురు చేయి చాలు, తనువంత హాయి స్వరాలు, లాలనా సాంత్వన అన్ని నీవే. ఆసరా పంచిన ఆనాటి నీ కొనవేలు దీవనై నడపదా నిండు నూరేళ్ళు. నా మొదటి నేస్తమా, నీ తీపి గురుతులు వేలు. రేపనే రోజుకు దారి దీపాలు. అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా. అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా. లోకాన అమ్మలంతా అందించు ప్రేమనంతా ఒక్క నువ్వే వరముగా పంచినావు. చిన్నదే ఆకాశం అనిపించు మమతవు నీవు, నన్నిలా పెంచగా ఎంచుకున్నావు. ఎన్ని మరు జన్మలు నాకెదురు పడినా గాని నీ ఒడి పాపగా నన్నుండని మా. నా.